మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
రాష్ట్రంలో ఆలయ పరిరక్షణ తమ ప్రభుత్వ లక్ష్యం. దేవాదాయ శాఖ మంత్రి ఆనం. శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం శాశ్వత ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డిని నియమించి ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం. ఆత్మకూరు పట్నం బైపాస్ రోడ్డు వద్ద వెలసి ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం ఆలయ ధర్మకర్త ప్రమాణ స్వీకారానికి హాజరైన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఆలయ ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డిని నియమిస్తూ నేడు ఆలయ ప్రాంగణంలో ప్రమాణ స్వీకారం నిర్వహించిన దేవాదాయ శాఖ అధికారులు. మొదట వేద పండితులు, పూజారులు మంత్రాక్షతల నడుమ పూర్ణ కుంభంతో మంత్రి ఆనంకు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ నిర్వహణకు కాటంరెడ్డి రవీంద్రారెడ్డికి అప్పగిస్తూ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి ఆనం పాల్గొన్నారు. దేవాలయాల పరిరక్షణ చేపట్టడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, భక్తుల మనోభావాలకు గౌరవిస్తూ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా రాష్ట్రంలో అన్ని దేవాలయాల నిర్వహణ చేపడుతున్నటువంటి మంత్రి ఆనం తెలిపారు. ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో కాటంరెడ్డి రవీంద్రరెడ్డి ఈ దేవాలయాన్ని ఎంతో వైభవంగా వెలిగేలా కృషి చేయాలని, ఈ ఆలయం అభివృద్ధికి తాను పూర్తి సహకారం అందిస్తానని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తమ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి ఒక్క మతాల వారిని గౌరవిస్తూ అందరినీ సమానంగా చూస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ప్రాంత కూటమి నేతలు, అధికారులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థ నిధులు విధులను గూర్చిన
దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ విధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరము చట్ట ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి
చట్ట ప్రకారం దాని సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడునని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వర్తించగలవాడునని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం.
రావాలి అనే నేను ఇక్కడికి ఆలస్యమైన మధ్యలో వేరొక కార్యక్రమం ఉన్న మానుకొని ఇక్కడికి వచ్చాను.
రవీందర్ రెడ్డి బాధ్యతలు తీసుకుంటున్నప్పుడు రవీందర్ రెడ్డికి సహకరించాల్సిన అవసరం ఉంది. అవసరాన్ని గుర్తెరిగి ఇక్కడికి వచ్చాం. ఇవాళ డబ్బుకి కొరవలేదు, డబ్బు ప్రభుత్వం ఇవ్వక్కర్లేదు, భక్తులే పోగేస్తున్నారు డబ్బులు. ఏ ఆలయం పునర్నిర్మాణం జరగాలన్నా, నూతన ఆలయాల నిర్మాణం జరగాలన్నా వాళ్ళ మనసుల్లోని ఆలోచనతో ఆలయాల నిర్మాణం జరుగుతూ ఉంది వాళ్ళు. కాబట్టి మన జిల్లాలో అనేక ఆలయాలకి శ్రీకారం చుట్టాం. సోమేశ్వర స్వామి ఆలయం, అక్కడ ఉన్నటువంటి పార్వతీ మాత విగ్రహం పోయిన వరదల్లో కొట్టుకుపోతే ఇవాళ పదమూడు కోట్ల రూపాయలతో సోమేశ్వర స్వామి ఆలయంతో మరొక ఏడు కోట్ల ఎనిమిది కోట్ల రూపాయలతో అమ్మవారి ఆలయానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి నిధులు సమకూర్చింది. వేణుగోపాల స్వామి దేవాలయం, అలాగే శివాలయం నవాపేట, ఇక్కడ అనేక ఆలయాలు, ధూపదీప నైవేద్యాలు, మన గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న ఆ ప్రాంతాల్లో ఉన్న ఆలయాలను పునర్నిర్మాణానికి నిధులు సమకూర్చి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. నేను అందరినీ కోరేది ఒకటే, ప్రభుత్వం ఏమైనా చేస్తుంది, ఎంతైనా చేస్తుంది, దాన్ని వాడుకోండి, దాన్ని మీ అందరూ కూడా ఆస్వాదించండి, భక్తి ప్రపత్తులతో ఆరాధించండి, ఆ యొక్క దైవ కృపని మీ కుటుంబానికి తీసుకువెళ్ళండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.